Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అందరూ అనుకుంటుండొచ్చు ఇవాళ ఏంటబ్బా ఇంత హెవీగా రెడీ అయ్యేసి వచ్చిందని చెప్పేసి. నేనైతే ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను కాబట్టి రెడీ అయిపోయాను అనమాట. అలాగే మీకు ఒక బ్లౌజ్ చూపించేది ఉంది, ఒకటి కాకుండా రెండు బ్లౌజులు చూపించేటి ఉన్నాయి. అవి బ్రైడల్ డిజైన్సే. అది కూడా చూపించేస్తే అవి నేను ఈవినింగ్ అంటే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నాను కదా, ఈవినింగ్ వచ్చిన తర్వాత అవి కస్టమర్ అయితే వస్తా అని చెప్పేసి అన్నారు. అవి తీసుకెళ్ళిపోతారు కదా, ఒకసారి అయితే మీరు అవి చూసేసుకోండి ఎలా ఉన్నాయని చెప్పేసి. ఆ డిజైన్ ఏంటి అనేది అయితే నేను చెప్తాను. ప్రజెంట్ ఇప్పుడైతే నేను ఈ శారీ మీదకి బ్లౌజ్ వేసుకున్నాను కదా, చూడండి. ఇది నేను ఈ శారీలో వచ్చిన బార్డర్ యూస్ చేసి ఇది అప్పట్టు ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకున్నాను. ప్లెయిన్ క్లాత్ తీసుకొని దానిపైన ఇలా హ్యాండ్ వేసేసుకొని ఈ శారీలో వచ్చిన ఈ బార్డర్ ఉంది కదండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ బార్డర్ అనేది ఇటు సైడ్కి అంటే మనకు బ్లౌజ్కి వస్తుంది కదా బార్డర్, ఆ బార్డర్ ఇక్కడ వేసేసి ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ పైన వర్క్ వచ్చేసి కింద బార్డర్ వస్తే మనకైతే లుక్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మీకు ఎలా ఉందన్నది కూడా నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. ఇదే డిజైను, కానీ ఇక్కడ బార్డర్ యూస్ చేశాను కదా, వీళ్ళకి ఏంటంటే వితౌట్ బార్డర్, బార్డర్ లేకుండా ఫుల్గా వేస్తే ఎలా ఉందనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే మనకు డిజైన్స్లో ఆప్షన్స్ ఒక 3 to 4 options వస్తూ ఉంటాయి. ఈ డిజైన్లో కూడా హ్యాండ్స్ అనేటిది ఒకటి ఇలా బార్డర్ తోటి ఆప్షన్ వచ్చింది, ఇంకొకటి ఇప్పుడు మీకు చూపించేది ఒకటి వచ్చింది, ఇంకొకటి మీకు చూపిస్తాను, చూపిస్తూ మాట్లాడతాను. ప్రజెంట్ ఫస్ట్ అయితే శారీ చూపిస్తాను. శారీ చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చేసింది అనమాట. ఇది మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, ఆ కలర్లో టోటల్గా శారీ మొత్తం వచ్చేసి బార్డర్లో ఇలా పింక్ షేడ్ వచ్చింది చూడండి. ఇలా పింక్ షేడ్ అయితే బార్డర్లో వచ్చేసింది, కింద మొత్తం గోల్డ్ వచ్చింది. బ్లౌజ్ అనేది వైలెట్ కలర్లో ఉంది. ఓకేనా, శారీ మొత్తం అలానే వచ్చేసిందండి, ఇంకా వేరే కలర్స్ అయితే ఏమీ లేవు. వైలెట్ కలర్ కొంగు అలాగే బార్డరు అండి. కలర్స్ అయితే ఇంతే వచ్చేసాయి. నేను కస్టమర్ ఉన్నప్పుడే కలర్స్ అనేటిది చూసుకున్నాను, ఎందుకంటే కొంతమంది చెప్తున్నాను కదా, కొత్త అంటే వీళ్ళు కొత్తగా వచ్చారనమాట. కొత్త వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు అస్సలు తెలీదు. మీకు థ్రెడ్స్ చూపించేస్తాను, మీరు ఏ కలర్స్ వేయమని చెప్తే అది వేస్తాను. మళ్ళీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇంత లైట్ కలర్ థ్రెడ్ పెట్టారు, ఇంత డార్క్ కలర్ పెట్టారు అని చెప్పేసి కూడా అంటున్నారనమాట. కాబట్టి థ్రెడ్స్ చూపిస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి నేను వాళ్ళకు కొత్తగా వచ్చిన వాళ్ళకైతే థ్రెడ్స్ కూడా చూపించేస్తున్నాను, ఎందుకు టెన్షన్ అని చెప్పేసి. చూడండి, హ్యాండ్ అయితే ఇలా వచ్చేసింది. చెప్పాను కదా ఫుల్ హెవీ బ్రైడల్ డిజైన్ అని చెప్పేసి. హెవీగా ఉందా లేదా చూడండి, నీట్గా వస్తుంది. కుందన్స్ కూడా పెట్టేశాను, కంప్లీట్ అయిపోయింది అనమాట బ్లౌజ్ అయితే. దీంట్లో నేను కలర్స్ చూడండి, పింక్ తీసుకున్నాను, అలాగే మస్టర్డ్ ఎల్లో తీసుకున్నాను, గోల్డ్, ఇంకొకటి ఎక్స్ట్రా గ్రీన్ అనమాట. ఈ గ్రీన్ అనేది శారీలో లేదు, బట్ కస్టమర్ మాత్రం గ్రీన్ కావాలి అని చెప్పేసి అడిగారనమాట. దీనికి ఈ డిజైన్ చూడండి, ఇక్కడ పైన ఫుల్గా లీవ్స్ అండ్ తీగలు ఇలా వచ్చేసి కింద కట్ వర్క్ వచ్చేసి ఇక్కడ మొత్తం డాట్స్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక మోడల్. ఒక మోడల్ ఏంటంటే నేను వేసుకున్నాను కదా, ఇదే డిజైన్ అండి. మీకు కలర్ని బట్టి వేరియేషన్ అయితే ఉంటుంది చూడండి. ఇలా ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ వీళ్ళ శారీకి తగ్గట్టు ఉంది, ఈ కలర్ కాంబినేషన్ నా శారీకి తగ్గట్టుగా ఉంది. అందుకే చెప్తాను, శారీని బట్టి కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటుంది, కలర్ కాంబినేషన్ బట్టి లుక్ కూడా ఎలివెంట్ అవుతుంది. ఇది ఓన్లీ సపరేట్గా చూస్తే మీకు అంత అంటే లుక్ అంటే సపరేట్గా చూస్తే లుక్ అనిపించదు, కానీ ఈ శారీ మీదకి కట్టుకున్నప్పుడు శారీకి అయితే పర్ఫెక్ట్గా అయితే మ్యాచ్ అయిపోయింది అనమాట. నాకు శారీలో ఉన్న కలర్సే యూస్ చేసుకున్నాను నేను. ఎక్స్ట్రా ఏంటంటే సిల్వర్ అనేది శారీలో లేదు, బట్ నేను సిల్వర్ అనేది ఇక్కడ డాట్స్కి ఇచ్చేసాను, ఇక్కడ బార్డర్లో కూడా ఇచ్చానమాట సిల్వర్. సిల్వర్ శారీలో లేదు కానీ నేను సిల్వర్ ఎక్స్ట్రా అయితే ఇచ్చుకున్నాను. అయితే వీళ్ళు గ్రీన్ అనేది శారీలో లేదు కానీ వీళ్ళు గ్రీన్ ఇవ్వమని చెప్పేసి అడిగితే నేను ఇలా ఇచ్చాను. చూడండి ఎంత హెవీగా వచ్చేసింది. ఓన్లీ 2 హ్యాండ్స్ వేయడానికే నాకు 1 డే పట్టింది. ఆల్రెడీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, మేబీ మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్కి అయితే వెళ్ళి చెక్ చేయండి. చూడండి 2 హ్యాండ్స్ అయితే ఎంత హెవీగా వచ్చేసాయి. నాకైతే డిజైన్ చాలా బాగా నచ్చింది. ఫినిషింగ్ ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. టైం టేకింగ్ ఉన్నా సరే అండి, ఫినిషింగ్ అనేది అసలు ఈ డిజైన్ వేసుకుంటే మగ్గం వర్క్ అస్సలు అవసరం లేదనమాట. కలర్ కాంబినేషన్స్ ఇంకా ఆపోజిట్గా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ కంటే కూడా ఈ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. కానీ నా శారీ ఇది ఉంది కాబట్టి నేను ఈ కాంబినేషన్ వేసుకున్నాను, వీళ్ళ శారీ ఇది కాంబినేషన్ ఉంది కాబట్టి ఇది వేసుకున్నారు. మనం శారీలో కాంబినేషన్ బట్టి డిజైన్ కూడా సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకు ఎందుకు ఈ డిజైన్ బాగా నచ్చిందని చెప్పేసి ఈ శారీ మీదకి అంతగా అనిపించకపోయినా డిజైన్ బాగా నచ్చిందని చెప్పి వేసుకున్నాను. ఆల్రెడీ నేను ఈ శారీ పైన ఇన్స్టాగ్రామ్లో దివాళీకి అంటే దీపావళికి అయితే ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి. మన యూట్యూబ్ ఛానల్లో అయితే నేను ఇప్పటివరకు అయితే కట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైం ఫంక్షన్కి వెళ్తున్నా కాబట్టి ఇలా కట్టుకున్నాను. మన వీడియోస్లో అయితే ఎప్పుడు నేను ఈ శారీ అయితే కట్టుకొని అయితే వీడియోస్ అయితే చేయలేదు, ఫస్ట్ టైం అయితే ఇలా కట్టుకున్నాను అనమాట. చూడండి ఇక నెక్ మొత్తం ఇలా వచ్చేసింది, మొత్తం టోటల్గా కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా టోటల్గా కట్ వర్క్ లీవ్స్ అనేటివి ఇలా వస్తుంది. గ్రీన్, పింక్, ఆ పింక్ కూడా కాదండి, అది పింక్ రెడ్డిష్ షేడ్లో ఉంటుందన్నమాట. ఆ కలర్ కూడా చాలా బాగుంది కలర్ అయితే. ఇది కనకాంబరం కలర్ కూడా కాదు, అది కనకాంబరం అంటే చాలా లైట్ అయిపోతుంది, కానీ కొద్దిగా pink shade, pink shade, mustard yellow and green gold ఈ కాంబినేషన్ తోటి ఇచ్చాను. మీకు దగ్గర నుంచి కూడా ఎంత నీట్గా కనిపిస్తుంది కదా కలర్ కాంబినేషన్, మీకు దగ్గర నుంచి కూడా ఇక్కడ దూరం నుంచి కూడా, ఎందుకంటే ఈ క్లాత్ అనేది చాలా డార్క్ ఉంది కాబట్టి ఈ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది. దూరం నుంచి దగ్గర నుంచి రెండు కూడా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. బూటీస్ అయితే నేను ఇలా వేసాను, రౌండ్ బూటీస్ వేసాను. బూటీస్ పైన కుందన్స్ కాకుండా సపరేట్గా కుందన్స్ పెట్టాను అనమాట, ఓకేనా. ఎందుకంటే బూటీస్ చాలా చిన్న బూటీస్ తీసుకున్నాను కాబట్టి ఇలా అయితే కుందన్స్ పెట్టేసాను. ఇక ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చింది. అయితే మనకి ఏదైతే ఇక్కడ బ్యాక్ అండ్ ఫ్రంట్ వచ్చింది కదా, ఓన్లీ ఇదే బార్డర్ హ్యాండ్స్కి జస్ట్ ఇక్కడ బార్డర్ అనమాట. ఇలా ఫుల్ హ్యాండ్ కాకుండా జస్ట్ ఇలా బార్డర్ వేసుకొని హాఫ్ హ్యాండ్స్ వేసుకోవచ్చు. అయితే ఇంకా దీంట్లో రెండు మోడల్స్ చెప్తాను నేను. అంటే ఇప్పుడు ఈ నెక్ పార్ట్ ఉంది కదా, ఇదే బార్డర్ ఇలా వేసుకొని మనం హాఫ్ హ్యాండ్స్లో వేసుకోవచ్చు, అదొక ఆప్షన్ బాగుంటుంది. ఇది బార్డర్ వేసుకొని పైన లైన్స్ కూడా వేసుకోవచ్చు, అది కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. ఇంకొకటి ఈ బార్డర్ వేసుకున్న తర్వాత బూటీస్ వేసుకోవచ్చు, అది ఒక ఆప్షన్ ఉంటుంది. ఇంకొకటి మనం ఈ బార్డర్ వేసేసుకొని పఫ్ హ్యాండ్స్ పెట్టుకోవాలి, ఎక్సలెంట్గా ఉందనమాట. అంటే ఒకే డిజైన్ అయినా సరే మనము దాన్ని వేసేయడం డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే అది మనకు నచ్చినట్టుగా అనమాట. ఎవరి అంటే మనకంటే వేసే వాళ్ళమని కాదు, ఎవరైతే వర్క్ వేయించుకుంటున్నారో వాళ్ళ చాయిస్ ఉండాలన్నమాట. వాళ్ళు ఎలా వేయించుకోవాలనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. కానీ ప్రతి డిజైన్కి అలా ఆప్షన్స్ అయితే ఉండదు, కొన్ని డిజైన్స్కి ఉంటుంది, కానీ ట్రై చేయొచ్చు అనమాట. కొన్నిటికి ట్రై చేయొచ్చు, కొన్నిటికి చేయలేం. ఇది మాత్రం నేను ఒకరు ఇలా బార్డర్ వేసుకొని పఫ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకున్నారు, చూసాను ఒకరికి, చాలా బాగా కనిపించింది అలా కూడా. అంటే మనకు ఇప్పుడు టోటల్గా ఇది ఈ హ్యాండ్ వేయాలనుకుంటే మనకు 1800 నుంచి 2000 వరకు ఈ హ్యాండ్కి అయితే అవుతుంది. ఇది వేసినా అంతే అవుతుందండి, ఎందుకంటే ఇక్కడ బార్డర్ చేయాల్సి వస్తుంది. ఈ బార్డర్ అనేది కరెక్ట్ ప్లేస్కి సెట్ చేయాలి కాబట్టి కొంచెం టైం అనేది మాకు వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇదైనా 2000 వరకు తీసుకుంటాము, ఇదైనా 2000, 1800 నుంచి 2000 మధ్యలో అయితే తీసుకుంటాము, ఈ హ్యాండ్ అయినా ఈ హ్యాండ్ అయినా. నేను చెప్పినట్టుగా ఇందాక ఇప్పుడు నెక్ వచ్చింది కదా, ఈ బార్డర్ ఇలా వస్తుందన్నమాట హ్యాండ్కి. మీకు ఇలా చూపిస్తాను, ఇలా బార్డర్ వస్తుందన్నమాట. ఇలా బార్డర్ పెట్టుకొని పైన లైన్స్ వేసుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది, బూటీస్ వేసుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది. ఓన్లీ ఇలా బార్డర్ వేసేసుకొని పైన పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నారనుకోండి, అదొక కాస్ట్. ఇలా మనకు వర్క్ వేయించుకున్న దాన్ని బట్టి కాస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను 2000 చెప్పాను కదా అని చెప్పేసి బార్డర్ వేసిన 2000 అయితే తీసుకోను కదా, దాని అమౌంట్ సపరేట్ ఉంటుంది. ఒకే డిజైన్ అయినా వర్క్ వేసిన దాన్ని బట్టి అమౌంట్ అనేది కొంచెం తేడా అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఫైనల్గా అయితే మీకు ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి అయితే చూసేయండి ఎలా అనిపిస్తుంది అనేది కూడా. ఇలా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఫైనల్గా అయితే ఈ శారీ మీదకి బ్లౌజ్ సూపర్ వచ్చేసింది కదా. ఇంకొక బ్లౌజ్ అయితే ఇది కూడా బ్రైడల్ డిజైన్ అని చెప్పొచ్చు. డిజైన్ ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది కంప్లీట్ అయిపోయింది, మీకు అది కూడా చూపించేస్తాను. ఓకేనా? వీడియో అయితే ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. డిజైన్ ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ లుక్ ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటాను కదా. ఇది ఇంకా ఫినిషింగ్ చేయాలి, కుందన్స్ పెట్టాలి.
పాపం వీళ్ళైతే చాలా రోజులు అయిపోయిందండి ఈ బ్లౌజ్ వచ్చేసి, కానీ ఎందుకో కొంచెం పెండింగ్ పడుతూ ఉందన్నమాట ఈ బ్లౌజ్ ఒకటి వేయడానికి. ఒక్కొక్క కస్టమరు చాలా ఓపికతోటి ఆగుతారు. ఇది నిన్న నైటే కంప్లీట్ చేశాను. క్లాత్ అయితే మీటర్ పావు తీసుకున్నాను మనకు, ఎందుకంటే వాళ్ళ సైజ్ బ్లౌజ్ అనేది కొంచెం పెద్దగా ఉంది. ఇంకా కుందన్స్ అయితే పెట్టలేదు. చూడండి ఈ డిజైన్, ఇది ఆల్రెడీ చాలా బాగుంది. నేను చాలా వీడియోస్లలో చెప్పాను, చాలా షార్ట్స్లో కూడా చెప్పాను, అలాగే నేను కూడా వేసుకున్నాను కదా ఈ డిజైన్ అనమాట. మనకి ఇక్కడ బార్డర్ వచ్చేసి పైన లైన్స్ వేయడం అనేది చెప్పాను కదా. ఒకసారి వేస్తే ఆ పిక్స్ చూసి ప్రతి ఒక్క కస్టమర్ అనేది ఇలానే వేయండి, మాకు ఇదే బాగుంది అని చెప్పేసి అడిగారు అనమాట. దీంట్లో కూడా మనకు హ్యాండ్లో ఆప్షన్స్ చెప్తున్నాను. ఓన్లీ ఈ బార్డర్ వేసుకొని పైన లైన్స్ వేసుకోవచ్చు, లేదు అంటే పైన బూటీస్ వేసుకోవచ్చు. ఇదైనా పర్ఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ బార్డర్ కాకుండా జస్ట్ ఈ లైన్స్ పార్ట్ కూడా వేసుకొని హాఫ్ హ్యాండ్స్, అంటే ఇంకా హాఫ్ అంటే ఇలా ఒక 6-7 ఇంచెస్ వరకు అంటారు కదా, అలా కూడా పెట్టుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. ఇంకా ఈ బార్డర్ అంటే పైన లైన్స్ పార్ట్ వేసుకొని పైన బూటీస్ వస్తాయి అనమాట దీనికి, అలా కూడా వేసుకోవచ్చు. ఒక 4-5 రకాలుగా ఈ హ్యాండ్ని కూడా మనం ట్రై చేయొచ్చు అనమాట. కస్టమర్ బడ్జెట్ని బట్టి మనమైతే ట్రై చేయడానికి వస్తుందన్నమాట. ఓకేనా? దీనికైతే ఇలా బార్డర్ వేసేసి ఇది వేసాము. ఇది ఎక్సలెంట్గా ఉంది, అసలు దీనికి ఇది మాటలలో చెప్పే అవసరమే లేదనమాట, అంత బాగుంది. మగ్గం వరకు అయితే ఇది ఒక డిజైను, ఇప్పుడు ఇది ఒక డిజైన్ అనమాట. ఈ రెండు డిజైన్స్ అయితే అసలు పనికిరావన్నమాట, అంత లుక్ అయితే ఉంది. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది. ఇది పోగులు పోతాయి కదా హాఫ్ పట్టు మనకు, ఇలా చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది. మీకు బ్యాక్ నెక్ చూపిస్తాను. ఇది అంటే నేను నైట్ కంప్లీట్ చేశాను కదా, తీయలేదు. ఇది మాకు ఇంకా ఒక 2-3 డేస్ అయితే టైం పడుతుంది ఇవ్వడానికి, ఎందుకంటే వీళ్ళది ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, అది డిజైన్ ఇంకా కొత్త డిజైన్ వేసేది ఉందన్నమాట. చూడాలి అది ఎలా వస్తుంది అనేది. బ్యాక్ నెక్ మొత్తం ఇలా వచ్చేసింది. మ్యాంగో బూటీస్ అయితే వేయలేదు, జస్ట్ చిన్న బూటీస్ వేసాను. దీంట్లో మొత్తం కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. క్రీమ్ అండ్ గోల్డ్, ఇది లెమన్ ఎల్లోలో కూడా కొంచెం లైట్ మెహందీ గ్రీన్ కాదు, లెమన్ ఎల్లో కాదు, ఒక డిఫరెంట్ కలర్ అనమాట ఇది. చూడండి కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఈ ఎల్లో అనేది. 2 హ్యాండ్స్ అయితే ఇలానే ఇలా అయితే కంప్లీట్ చేసాం. అయితే దీని శారీ చూపిస్తాను మీకు, బాగుంది కదా. దీని శారీ అనేది మొత్తం క్రీమ్, మీకు ఎల్లో అనేది చూపించాను కదా, అలా ఉంది చూడండి. శారీ మొత్తం ఇలా మీకు దగ్గర చూపిస్తున్నాను. మనకు దాంట్లో ఏదైతే ఎల్లో కలర్ వేసానో అది మొత్తం సెల్ఫ్గా అంటే చాలా దీంట్లోనే కలిసిపోయినట్టుగా ఉంది ఆ కలర్ అనేది. క్రీమ్లో ఆ ఎల్లో అనేది కలిసిపోయినందుకు మీకు ఇలా దూరం నుంచి కనిపించట్లేదు. చూడండి ఇక్కడ దగ్గర నుంచి కనిపిస్తుంది కదా. ఇక్కడ బార్డర్లో మొత్తం ఇలా గోల్డ్ వచ్చేసింది. ఈ శారీకి పర్ఫెక్ట్గా ఉందండి మనకు ఈ డిజైన్ అయితే.
చాలా ఎక్సలెంట్గా వచ్చేసింది డిజైన్ మనకు. ఇక కుందన్స్ పెట్టేస్తే ఇంకా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈ డిజైన్ ఈ శారీ మీదకైతే సెట్ అయిపోయింది. చాలా చాలా యూనిక్గా కూడా కనిపిస్తుంది. ఇంకొక శారీ ఉంది వీళ్ళది వేసేదైతే, అది నెక్స్ట్ శారీ వేసిన తర్వాత డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. ఇక ఈ డిజైన్స్ నెంబర్స్ ఏంటివి అని తెలుసుకోవాలంటే మన కమ్యూనిటీ పోస్ట్ అయితే చెక్ చేస్తూ ఉండండి. మన షార్ట్స్, వీడియోస్, కమ్యూనిటీ పోస్ట్ ప్రతి ఒక్కటి స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి బ్లౌజ్ డిజైన్స్ అన్ని తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. అరే అన్నట్టు నా బ్లౌజ్ ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. Thank you, thanks for watching, bye.